అందరికీ నమస్కారం. Welcome back to our channel Doctor Swarna's lifeline. ఈరోజు టాపిక్ ఎలా ఎలా అనే ప్రశ్న మనం ఆలోచిస్తే ఎలా అంటే ఈ ప్రశ్న అడగడానికి బాగుంటుంది, కానీ మన స్పిరిచువాలిటీలో అంటే గాడ్తో, మన ఇన్నర్తో, మన సెంట్రల్ పవర్తో మనం కనెక్ట్ అయినప్పుడు ఎలా అనే ప్రశ్న మనకి నెగిటివ్ లాగానే అనిపిస్తుంది, హర్డిల్ అనిపిస్తూ ఉంటుంది. అంటే గాడ్తో మాట్లాడతాం, ఒక కోరిక కోరతాం, ఏమని సర్ప్రైజింగ్గా ఒక పది కోట్లు కావాలి అనుకుంటాం. అంటే ఆ మోటివేషన్ క్లాస్లో చెప్పారు, నేను ఆ వీడియో చూశాను, యూనివర్స్ మనతో మాట్లాడుతుంది, మనం ఏం అడిగితే గాడ్ మనకి ఇస్తాడు, మనం ఏకాగ్రతతో అడగాలి, కాన్సన్ట్రేషన్తో అడగాలి, అటు ఇటు థాట్స్ పంపకుండా ఒకే దాని మీద మనం మనసు పెట్టి అడగాలి, అద్భుతాలు చూస్తాము. ఇటువంటి మనం చాలా వరకు మేనిఫెస్టేషన్ వీడియోస్ కానీ లేదా క్లాసెస్ కానీ అటెండ్ అయ్యే ఉంటాం, వినే ఉంటాం. అప్పుడు మీరు అడగండి, మీకు వంద కోట్లు వస్తాయి. మీరు తలంచుకొని మెడిటేట్ చేయండి, పది కోట్లు వస్తాయి. లేదు మీరు సింపుల్గా ప్రతిరోజు ధ్యానంలో కోటి రూపాయలు కావాలనుకుంటే కోటి రూపాయలు వస్తాయి అని మనం చాలా వీడియోస్లో చూడటం, వినటం జరుగుతూ ఉంటుంది. అప్పుడు మనకు అనిపించే ఒక థాట్ ఎలా అంటాం. మీరు అడగండి, దేవుడు మీకు అన్నీ ఇస్తాడు అన్న వెంటనే ఎలా అనిపిస్తుంది. ఎలా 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 ఈ ఒక్క ప్రశ్నే మన మనకి గాడ్కి ఉన్నటువంటి హద్దిల్. అంటే Subconcious Mind అది సైంటిఫిక్గా, భగవంతుడు మనలోనే ఉన్నాడు అనేది స్పిరిచువాలిటీగా మనం అనుకుంటూ ఉంటాం. అంటే దేవుడు అంటే మనం చాలా వీడియోలు డిస్కస్ చేసుకున్నాం. దేవుడు అంటే మన కోరికలు తీర్చేవారు, మనం ఏది అడిగితే అది ఇచ్చేవారు అనేది మనకు తెలుసు. ఎంత పెద్ద కోరికైనా ఒక్క రూపాయి కాడి నుంచి వంద కోట్ల వరకు ఒకే రీతిగా ఒకే టెంపోతో అడిగితే గాడ్ ఇస్తారనేది మనకు తెలుసు. కానీ ఒక్క రూపాయి అడిగినంత ఈజీగా స్టెబుల్గా మనం వంద కోట్లు అడగలేం అడగలేం. ఎందుకు? వంద కోట్లు ఎలాగొస్తాయి మనకి? ఎలా ఇది ఎలా? నువ్వు చాలా బాగా చదువు, నీకు six hundred above six hundred వస్తాను టెన్త్ క్లాస్ స్టూడెంట్కి చెప్తే ఎలా? ఈ మానవుడికి భగవంతునికి మధ్యలో గ్యాప్ ఎలా? How it is possible అనేది మిగిలిపోతూ ఉంటుంది. మనము ఈ ఎలా అనేది తీసివేసి, అవును ఇది జరుగుద్ది, మనం అడిగిందే జరుగుద్ది అన్నటువంటి మైండ్కి మనం వచ్చేయాలి. మన థాట్లో నుంచి, మన మైండ్లో నుంచి, మన ఆలోచనల నుంచి ఎలా అనేది తీసివేయాలి. ఎందుకో తెలుసా? భగవంతుడికి మనకి మనము ఒక కోరిక కోరాము, ఇలా భగవంతుడు విని మన కోరికని అలా చేసి పెట్టారు. ఈ మధ్యలో ఎలా అనేది తీసివేయాలి. ఎందుకో తెలుసా? భగవంతుని యొక్క మహిమలు భగవంతునికే తెలుసు.
దేవుని యొక్క మహిమలు దేవునికే తెలుసు, దైవం యొక్క మహిమలు దైవానికే తెలుసు. మనకు అనవసరం. ఎలా అంటే అది ఆయన పని. ఒక చిన్న ఎగ్జాంపుల్తో మీకు చాలా బాగా అర్థమవుద్ది. ఒక ఆమెకి వన్ ల్యాక్ అవసరం, లేదా నాకే వన్ ల్యాక్ అవసరం. భగవంతుని అడిగాను, నాకు వన్ ల్యాక్ ఇచ్చినందుకు సబ్ కాన్షియస్ మేనిఫెస్టేషన్ రూల్ ప్రకారంగా దేవుడా నాకు వన్ ల్యాక్ ఇచ్చినందుకు చాలా thanks, నాకు వన్ ల్యాక్ ఇచ్చినందుకు, వన్ ల్యాక్ ఇవ్వడానికి మీరు ఉపయోగించిన యూనివర్స్కి చాలా thanks, ఎప్పుడు నా మాటలను వింటున్నందుకు చాలా thanks, విన్నయన్నీ కూడా నాకు ఫ్రూట్ఫుల్ చేసి నా జీవితానికి ఇచ్చినందుకు చాలా thanks మనం అడిగేస్తే ఉన్న తర్వాత లక్ష రూపాయలు అడిగాను కానీ ఎలా, ఎవరన్నా అప్పు అడగాల, లేకపోతే గోల్డ్ ఏమన్నా లోన్ తీసుకోవాలా, ఏ ఫ్రెండ్ కన్నా ఫోన్ చేయాలా? ఇది మనం ఎవరిని అడిగాము? భగవంతుని అడిగాం. మనం భగవంతుడు ఇచ్చే వరకు వెయిట్ చేయాలి. ఈ సమయంలో వేస్ట్ చేయకుండా మేనిఫెస్టేషన్ చేయాలి. ఆ దేవుని యొక్క పవర్ మనం పొందుకోవాలి. మనం అడిగే మాటలు పదే పదే అడిగే మాటలు యూనివర్స్ అంతా వ్యాపించాలి. ఆ యూనివర్స్ మనకి ఇచ్చే వంతు ఈ ఒక్క గ్యాప్లో ఎలా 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 వస్తుంది, వాళ్ళని అడిగితే వస్తుందా, ఎలా వస్తుంది, వీళ్ళని అడిగితే వస్తుంది అనేది ఎలా అనే మాట పూర్తిగా మన జీవితంలో తీసివేయాలి. ఎవరు తీసివేయాలి? ఎవరైతే భగవంతుని నమ్ముకుని, ఏ భగవంతునైనా మీ ఇష్ట దైవాన్ని మీరు నమ్ముకుని అడిగినప్పుడు ఎలా అనే ప్రశ్న తీసివేసి ఆయన అడిగితే ఆయన ఇలా ఇచ్చేస్తారు, ఆయన ఇలా ఇస్తారంటే అద్భుతాలు చూస్తాం. చాలా మంది ఒక టెన్ పర్సెంట్ మానవ భూమి మీద ఉన్నటువంటి మానవుల్లో ఒక టెన్ పర్సెంట్ మహా అద్భుతమైన రీతికి వెళ్ళిపోయారు. వాళ్ళు ఎలా పొందుకున్నారంటే ఎలా భగవంతుని మీద హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి నమ్మకం పెట్టి ఆయన అడిగి ఆయన ఇస్తారు. నేను అడిగింది జరిగింది, నేను అడిగింది జరిగింది, నేను అడిగిందే జరిగింది, నేను అడిగిందే ఇచ్చారు అన్న వ్యాపకంలో ఉండిపోవాలి. మనం కోరిక కోరతామో చాలా వ్యాపకాలు, డిస్టర్బెన్స్ లిటరల్గా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటే మనము ఎయిటీన్ అవర్స్ అబోవ్ నిద్రపోయే సమయం కాకుండా గాడ్తో మాట్లాడి రెండు నిమిషాలకి ఆయన బాగా అడిగేసామని ఫీల్ అయిపోతాం. అవ్వదు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు ఆయనతో మనం అనుసంధానం అయిపోయి ప్రతినిత్యము ప్రతినిత్యము ప్రతి సెకండ్ ఆయనతో భగవంతుతో మమేకమైపోతే మన జీవితాల్లో అద్భుతాలు చూస్తాం, ఆనందాలు చూస్తాం. ఇతరులతో మాట్లాడి టైం వేస్ట్ చేసే బదులు వాళ్ళ కొరకు మన భగవంతుని అడిగి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపే వైపుకు మనం వెళ్తే చాలా బాగుంటది. సో ఫ్రెండ్స్, మన Subconcious Mind అయితేనేమి, మన గాడ్ అయితేనేమి, ఏదనుకుంటే మీరు మనసు పూర్తిగా మనసా వాచ కర్మన అంతా పెట్టుకుని నమ్మకంగా నమ్మకంగా భగవంతుని మీరు అడిగినట్లయితే భగవంతుడు చేసి పెడతారు. ఎలా? ఆయన పైన ఆయన చేయనిద్దాం.
భగవంతుని పని భగవంతుని చేయిద్దాం. మనం అడుగుతాం, ఈలోపు ఆయనకి మనం ప్లాన్లు ఇస్తాం. దేవుడా ఎవరైనా అప్పటికి ఇచ్చి ఇవ్వు, వడ్డీకి ఇప్పించు, నేను వడ్డీ కట్టేస్తాను, అప్పులు వడ్డీలకి బారు వడ్డీలు బారు వడ్డీలు చేసేస్తాను, అయిపోతాను అన్నట్టు అనుకుంటా. That's not correct. భగవంతుడు మనకి చేసి పెట్టారు, ఇస్తారు. భగవంతుడు అడిగితే తప్పనిసరిగా ఇస్తారు. నేను కూడా అలా హ్యాపీగా పొందుకుంటున్నాను. మరి మీరందరూ పొందుకోవాలని, ఎక్కడికో ఆ భగవంతుని యొక్క శక్తిని అనుభవించుకున్న వాళ్ళు, అనుభవించిన వాళ్ళు అందరినీ మన ఎగ్జాంపుల్ తీసుకుని మనం కూడా చాలా గొప్ప వాళ్ళు, ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా చాలా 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 బాగోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you so much.